నమస్తే. ఏంటి ఎలా ఉంది కూటమి ప్రభుత్వం?
కూటమి ప్రభుత్వం అలా అలా ఉదర ఉదర ఉంది. మాది వచ్చేసి కనిగిరి కాన్స్టిట్యున్సీ.
ఆ!
రెండు వేల ఇరవై నాలుగు టైంలో చంద్రబాబు గారు వచ్చినప్పుడు మీ యొక్క కనిగిరికి మేము అధికారం వచ్చిన ఒక సంవత్సరం లోపల వెలిగొండ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామన్నారు.
ఆ!
ఈరోజు సంవత్సరం పద్దెనిమిది నెలలు అయింది, వెలిగొండ అనేది మర్చిపోయారు. ఈరోజు త్రిబుల్ IT వచ్చి ఒక సంవత్సరం లోపల పూర్తి చేస్తామన్నారు. ఆ త్రిబుల్ IT గాలికి వదిలేశారు. రిమ్స్ అనేది చేస్తామన్నారు. ఆ రిమ్స్ వచ్చేసి ఎక్కడో ఇది ఎక్కడ పోతుందో తెలియదు.
ఆ!
ఈ త్రిబుల్ IT అనేది వచ్చేసి సంవత్సరం లోపల కంప్లీట్ చేస్తాను. సరే, సంవత్సరం లోపల కంప్లీట్ చేయకపోయినా అక్కడ ఒక ప్రైవేట్ బిల్డింగ్ తీసుకొని ఆ ప్రైవేట్ బిల్డింగ్లో త్రిబుల్ IT కాన్ క్లాసులను స్టార్ట్ చేయవచ్చు, అది కూడా లేదు. ఇక్కడ మా కనిగిరి కాన్స్టిట్యున్సీ వచ్చే వాళ్ళక కనిగిరిలో ఒక ఎమ్మెల్యే గారు తరపు నుంచి ఇసుక తీసుకోకపోతే అక్కడ లోకల్ ఇసుక తీయకపోతే కేసు పెడతామంటున్నారు.
ఆ!
ఒకవేళ ఇసుక తీసుకున్నా మనం పీనే నుంచి తెచ్చుకున్నా మాకు పేమెంట్ ఏదంటే పేమెంట్ ఇవ్వటం లేదు.
ఆ!
నెక్స్ట్ వచ్చేసి కనిగిరి నియోజకవర్గం సిఎస్పురం మండలం వచ్చేసి మేము వచ్చిన సంవత్సరం లోపల మీ కని సిఎస్పురం మండలం ప్రతి ఊరుకు ప్రతి గ్రామానికి రోడ్డు వేస్తానన్నారు. రోడ్డు వేసేది మళ్ళీ వదిలే వైసీపీ ప్రభుత్వంలో కొద్ది కొద్దిగా ఫిఫ్టీ పర్సెంట్ పని జరిగింది. కంకర్లు వేయటం అయితే స్టాండ్ వేయటం అయితే కానీ అది కూడా గాలికి వదిలేశారు. మిమ్మల్ని నమ్మి మేము ఓటేసినందుకు మేమేం చేయాలి?
ఆ!
ఒక మా కనిగిరి ఒక అభివృద్ధి చెందుతుందని మేము పక్కా వైసీపీ అయినా కానీ సరే మా ప్రభు టీడీపీ ఒకసారి చూద్దాం, ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో మాకు అభివృద్ధి చెందుద్ది అనుకుంటే అభివృద్ధి ఎట్లా చేయని ఎక్కడ చూసినా స్కాము, ఎక్కడ చూసినా అవినీతి. ఇక్కడ ఒక ఇసుక లోడ్ తీసుకోకపోయినా కానీ మా మీద కేసులే. ఒక just one two months back మేము ఇల్లు కడుతున్నాం ఊర్లో, దానిపై కంకర తీసుకోలేదు అని చెప్పేసి ఎక్కడ మేము ఇక్కడ లోకల్లో మీకు సప్లై చేస్తుంటే మా దగ్గర మీరు కంకర తీసుకోలేదు అని చెప్పి మా ఇంటి దగ్గరికి వచ్చేసి ఇక్కడ కేసు పెడతామని చెప్పి ఫైవ్ థౌసండ్ తీసుకెళ్లారు.
ఆ! ఆ!
దీన్ని మేము చాలా ఖండిస్తున్నాం.
ఆ!
మేము పక్కా వైసీపీ.
ఆ! మరేంటి గతంలో మరి ఆరు గ్యారెంటీ పూర్తి చేస్తాం అంటున్నాడుగా చంద్రబాబు నాయుడు గారు.
ఆరు గ్యారెంటీ గాలికి వదిలే కానీ చెప్పిన పథకాలు కాదు. రోజుకు ఒక స్కీమ్ అంటారు, రోజుకు ఒక అభివృద్ధి అంటారు, రోజుకు ఒక కంపెనీ అంటారు.
ఆ!
ఎక్కడ వచ్చి ఒకటిన్నర సంవత్సరం ఇది ఎక్కడ ఒక బిల్డింగ్ కానీ ఓపెన్ చేయలేదు ఇంతవరకు.
ఆ!
మీరు వచ్చేసి మేము పదమూడు లక్షల వేల కోట్లు ఈరోజు మేము తెచ్చాం అంటున్నారు. పదమూడు లక్షల వేల కోట్లు కదా సార్, పది కోట్లు బిల్డింగ్, పది కోట్లు ఒక కంపెనీ ఇంతవరకు ఒక ఓపెన్ చేయలేదు. ఓ సంవత్సరం పద్దెనిమిది నెలలు మీరు వచ్చే ఈ రోజు ఎక్కడ ఒక బిల్డింగ్ అని ఓపెన్ చేశారా? లేదు. ఎందుకు సార్ మీ యొక్క స్కాములు అవినీతులు చేసుకున్నట్టే పనికొస్తారు. మర్చిపోయి మేము ఒక విశ్వాసం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు డబ్బు తిని మేము ఓటేసి మర్చిపోయి చంద్రబాబు ఓటేసాం. ఈరోజు మా చొప్పుతో మేము కొట్టుకోవాలన్నంత విధిగా మీ యొక్క ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుంది. దీన్ని చాలా చాలా వరకు ఖండిస్తున్నాం.